Welcome to T V twenty four News. Sattenapalli నియోజకవర్గంలోని నకరికల్లు జడ్పీ పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం విద్యారంగంలో తీసుకొచ్చిన మార్పులు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో అమలవుతున్న వినూత్న సంస్కరణలను విద్యార్థులకు, తల్లిదండ్రులకు వివరించారు. ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దుతున్నామని, ఆటలు, పాటలు, యోగా వంటి అంశాలతో విద్యార్థి అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని వ్యవస్థను పటిష్టం చేస్తున్నామని పేర్కొన్నారు. తల్లి, గురువు పట్ల గౌరవం పెంపొందించుకునే దిశగా విద్యార్థులు ముందడుగు వేయాలని సూచించారు. గత ప్రభుత్వంలో నాణ్యత లేని యూనిఫామ్లు ఇచ్చారన్న ఆరోపణలు చేశారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమన్వయంతోనే విద్యారంగం అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. పాఠశాలల్లో రాజకీయాలకు తావు ఉండదని స్పష్టం చేశారు.
పేరు చెప్పమ్మా, నీ పేరు చెప్పు. బత్తుల తేజస్విని, పేరుకు తగ్గట్టు యాక్టివ్గా కూడా ఉందండి. తేజస్వరి, క్లాప్స్ కొట్టండి అందరూ. చీమల మర్రి వచ్చారు. ఆ, సార్ యొక్క.
ఈరోజు మెగా పేరెంట్స్ డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీర్వాదం. సంతోషం. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లోకేష్ గారి నాయకత్వంలో విద్యా వ్యవస్థలో పెను మార్పులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇందాక మాస్టర్ చెప్పారు, అన్ని సబ్జెక్ట్స్కి ఒకడే టీచర్ ఉండేవాళ్ళు ఇంతకుముందు. కానీ ఇవాళ అలా కాదు. మోడల్ స్కూల్ అని పెట్టి ప్రతి స్కూల్కు కూడా సబ్జెక్ట్కి ఒక టీచర్ని ఇవ్వడం, అలాగే ప్రైవేట్ స్కూల్స్తో పాటు ప్రభుత్వ పాఠశాలలో కూడా విద్యలో క్వాలిటీ పెంచాలని చెప్పేసి మరి మెగా డిఎస్సి అనౌన్స్ చేసి ఇవాళ పదహారు వేల ఐదు వందల మందికి కొత్త టీచర్లకి ఉద్యోగ అవకాశాలు మరి ఈ ప్రభుత్వం లాగానే కల్పించినటువంటి విషయం.